హలో, మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Andhravilas Movie News ఛానల్ ను Subscribe చేయండి. కొత్త వీడియోల కోసం గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
ప్రముఖ నటుడు Pankaj Dheer 68 ఏళ్ల వయసులో కన్నుమూశారు. మహాభారతంలో కర్ణుడి పాత్రతో అశేష ప్రేక్షకాదరణ పొందిన ఆయన గత కొంతకాలంగా క్యాన్సర్తో పోరాడుతూ తుది శ్వాస విడిచారు. ఆయన మరణ వార్త అభిమానులను, సినీ లోకాన్ని తీవ్ర దిగ్భ్రాంతికి గురిచేసింది. Pankaj Dheer కంటే మహాభారతంలో కర్ణుడిగా ఎంతోమంది ప్రేక్షక అభిమానులను సొంతం చేసుకున్న నటుడు Pankaj Dheer నేడు కన్నుమూశారు. 68 సంవత్సరాల వయసులో ఈయన క్యాన్సర్తో పోరాటం చేస్తూ ఈ పోరాటంలో తనువు చాలించారు. ఈ విధంగా నటుడు పంకజ్ మరణించారు అనే విషయం తెలియడంతో అభిమానులు ఒక్కసారిగా ఆ షాక్ అవ్వడమే కాకుండా ఈయన మరణ వార్తపై దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తూ సోషల్ మీడియా వేదికగా నివాళులు అర్పిస్తున్నారు. గత కొంతకాలంగా పంకజ్ క్యాన్సర్ సమస్యతో బాధపడుతున్నారు. అయితే ఈ వ్యాధి నుంచి ఈయన బయటపడినప్పటికీ తిరిగి మరోసారి క్యాన్సర్ సోకడంతో పూర్తిగా ఈయన ఆరోగ్యం క్షీణించిందని తెలుస్తోంది. క్యాన్సర్ బారిన పడటంతో గత కొంతకాలంగా హాస్పిటల్లో చికిత్స తీసుకుంటున్న పంకజ్ పరిస్థితి విషమించడంతో నేడు తుది శ్వాస విడిచారు. ఈ విషయాన్ని సినీ టీవీ ఆర్టిస్ట్స్ అసోసియేషన్ అధికారిక ప్రకటన విడుదల చేశారు. అక్టోబర్ 15న ముంబైలోని విలే పార్లే ప్రాంతంలో Pankaj Dheer అంత్యక్రియలు నిర్వహించబోతున్నట్టు సమాచారం. గతంలో Pankaj Dheer cine TV artists association మాజీ గౌరవ ప్రధాన కార్యదర్శిగా, ట్రస్ట్ చైర్మన్గా పనిచేశారని తెలుస్తోంది. అయితే సినిమా ఇండస్ట్రీలోనూ టీవీ రంగంలోనూ ఎన్నో అద్భుతమైన సేవలు చేసిన Pankaj Dheer మరణ వార్త బాలీవుడ్ ఇండస్ట్రీకి తీవ్ర విషాదాన్ని నింపింది. ఇక ఈయన 1988లో బి.ఆర్. చోప్రా మహాభారతం సీరియల్లో కర్ణుడి పాత్రలో నటించి ఎంతో మంచి ఆదరణ సొంతం చేసుకున్నారు. ఈ కర్ణుడి పాత్ర ద్వారా ఈయన పేరు మారుమోగిపోయింది. ఇలా మహాభారతం సీరియల్తో పాటు పంకజ్ Chandrakanta బధో, బహుజీ హారర్ షోకానూన్ వంటి టీవీ సీరియల్స్లో నటించి మంచి ఆదరణ సొంతం చేసుకున్నారు. ఇలా సీరియల్స్తో పాటు సోల్జర్, అందాజ్ బాద్షా మరియు తుమ్కోనా భూల్ పాయేంగే వంటి సినిమాలు కూడా చేస్తూ వెండితెరపై అదే స్థాయిలో ఆదరణ సంపాదించుకున్నారు. నటుడిగా, దర్శకుడిగా Pankaj Dheer. ఇక నటుడు Pankaj Dheer కుమారుడు Nikitin Dheer కూడా సినిమా ఇండస్ట్రీలో నటుడిగా కొనసాగుతున్న సంగతి తెలిసిందే. నికితిన్ Chennai ఎక్స్ప్రెస్, Jodhaa Akbar వంటి సినిమాల ద్వారా ఎంతో మంచి పేరు ప్రఖ్యాతలను సొంతం చేసుకున్నారు. ఇక పంకజ్ కుటుంబానికి కూడా ఇండస్ట్రీలో మంచి సినీ నేపథ్యం ఉంది. Pankaj Dheer ప్రముఖ సినీ నిర్మాత సిఎల్ ధీర్ కుమారుడిగా ఇండస్ట్రీకి పరిచయమయ్యారు.
ఇక పంకజ్ సైతం నటుడిగా మాత్రమే కాకుండా గీతాబాలి నటించిన బహు బేటీ జిందగీ వంటి సినిమాలకు కూడా ఈయన దర్శకుడిగా పనిచేశారు. ఇలా నటుడిగా, దర్శకుడిగా వెండితెరపై, బుల్లితెరపై తన నటనతో ప్రేక్షకులను మెప్పించిన పంకజ్ 68 సంవత్సరాల వయసులో క్యాన్సర్తో పోరాడుతూ మరణించారని విషయాన్ని అభిమానులు జీర్ణించుకోలేకపోతున్నారు. Pankaj Dheer మృతి బాలీవుడ్ ఇండస్ట్రీకి తీరని లోటు. ఆయన పోషించిన కర్ణుడి పాత్ర చిరస్థాయిగా నిలిచిపోతుంది. నటుడిగా, దర్శకుడిగా సినీ, టీవీ రంగాలకు ఆయన చేసిన సేవలు ఎప్పటికీ గుర్తుండిపోతాయి.